ప్రైజ్ దలాడ్ బలవంతుడును అధిక శక్తి సంపన్నుడైన యేసుక్రీస్తు ప్రభులవారి పరిశుద్ధ శుభనామములో మీరును బలవంతులై శక్తివంతులుగా పుందురుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట కురిధీలకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వాక్యభాగము బలవంతులై ఉండు ఏసయ్య పాద సన్నిధిలో నిలిచి ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేసి ఆత్మచేత అభిషేకించబడి ఆత్మలో ఆనందించుచు ఆత్మతో ఆరాధించుచు ఆత్మ చేత నడిపించబడుచు ఆత్మవశములో ఉండుచు ఆత్మలో వర్ధిల్చు అన్ని విషయంలో సౌఖ్యముగా ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగుచు ఉన్న నా దేవుని ప్రియులారా ఆత్మీయులారా ఆత్మ సంబంధులారా ఈ ఆత్మ సంబంధమైన యాత్రలో మనమందరము బలవంతులమై ఉండవలేను అని లేఖనము చెప్పుచున్నది అవును ప్రియులారా మనం ఏ ఏ విషయములలో కూడా బలహీనులుగా ఉండకూడదు మన బలహీనత శాతానికి ఆయుధముగా మారకూడదు అందుచేత మనము అన్ని విషయములలో ఆత్మ సంబంధముగా బలము కలిగిన వారమై ఉండేదము ఇస్రాయేలు దేవుడు తన ప్రజలకు బలమును పరాక్రమమును అనుగ్రహించువాడై ఉన్నాడు కదా ఏసయ ద్వారా ఏసయ్య వలన మనము బలము పొందుకొని బలవంతులమై ఉండేదము లోక సంబంధమైన శరీర సంబంధమైన బలము కాదు అనేక మంది ఈ లోక సంబంధమైన కుల బలము మతబలము డబ్బు బలము అధికార బలము పదవి బలము బంధు బలము కలిగి ఉన్నారు శరీర సంబంధమైన బలము కలిగి ఉన్నారు ఈ బలము ఒక రోజున నశించిపోవును లేకుండా పోవును తుడిచిపెట్టబడును మనము ఆత్మ సంబంధమైన బలము గలవారమై ఉందము బలవంతులమై నిలిచి ఉందము తొదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆడియందు బలవంతులై ఉండు అపవాది తంత్రములను ఎదిరించుటకు మనము శక్తివంతులముగా ఉండేదము విశ్వాసములోను ప్రార్థనలోను ఆత్మలోను వాక్యములోను పరిచర్లోను పరిశుద్ధతలోను ఆయనను సంతోషపరిచే విషయములోను ఆయనకు అనుకూలముగా ప్రవర్తించే విషయములోను బలహీనులుగా ఉండకూడదు యుద్ధమునకు బలమును ధరింపచేయువాడు ఆయనే నరుని కాలము యుద్ధకాలము అవును ప్రియులారా ప్రతి దినూ యుద్ధరంగములో ఉంటూ సమస్యలతోనూ రోగములతోనూ అపవాది క్రియలతోనూ అవిశ్వాసులతోనూ భక్తిహీనులతోనూ లోకముతో పోరాడే బలము మనకు కావాలి బలవంతులమై ఉండాలి ఈ మంచి కార్యము చేయుటకు బలము తెచ్చుకొనిది ఏ మంచి కార్యము పడిపోయిన ప్రాకారములను పాడైపోయిన గుమ్మములను మరలా కట్టుకొనుటకు పూనుకొనిరి అవును ప్రియులారా ఏ ఏ విషయములలో ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉన్నారో ఏ కార్యాలు అపవాది లోకములో పడగొట్టి ఉన్నదో కోల్పోయినవి పోగొట్టుకునినవి పడిపోయినవి మరలా తిరిగి సంపాదించుకోవడానికి కట్టుకోవడానికి ఆత్మ సంబంధమైన కార్యములను తిరిగి కట్టుకొని ప్రభు ఎదుట నిలబడుటకు బలవు పొంది బలవంతులుగా నిలిచదము ఆత్మీయ ప్రయాణములో అలయక పరిగెత్తునట్లు సమస్యలకు నడుచున్నట్లు నూతన బలము పొందుకొని బలవంతులమై ఉందము అందుచేత దేవుని కృప వలన అభిషేకము ద్వారా అధిక బలము పొందేదము ఆయనందు ఆనందించి బలమును అనుభవించదము ఆయన వాక్యము ద్వారా ఉపదేశము ద్వారా బలవంతులమై ఉందము క్రీస్తు వలన ప్రతి విషయములో బలవంతులమై ఉందము మహిమగల రాకడలో బలవంతుడని ఏసు ఎదుట బలవంతులమై నిలిచదము బలమైన పట్టణములో యుగ యుగములు ఉండేదము ప్రార్థన కృపాకని కరమగలిగిన మా ప్రియ పరలోకము తండ్రి నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రము నమ్మదగిన దేవుడు మంచి దేవుడు మీ ప్రజలు బలవంతులై ఉండాలి అని మీరు కోరుకున్న దేవుడు మీకు స్తోత్రం అవును తండ్రి మీ కృప ద్వారా అభిషేకము ద్వారా వాక్యము ద్వారా ఆత్మ ద్వారా మిమ్మల్ని మీలో ఆనందించుట ద్వారా ఎదురు చూచుట ద్వారా మేము బలము పొందిన వారిగా యుద్ధ రంగములో జయమును పొందేవారిగా ప్రయాణములో అలసిపోకుండానట్లుగా తిరిగి ప్రాకారములని కట్టుకొని ఆత్మీయ జీవితంలో స్థిరపడినట్లుగా కృపదయ చేయమని బలవంతులుగా మార్చి మీ రాకడలో మేమంతా మిమ్మల్ని ఎదుర్కొనే భాగ్యమును దయచేయమని ఏ ఒక్కరు బలహీనులు కాకుండానట్లుగా మరొకసారి చేసి బలవంతులుగా మార్చమని నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ క్రీస్తులో బలవంతులై ముందురు గాక బలమైన పట్టణములో చేర్చబడుదురు గాక గాడ్ బ్లెస్ యు